అక్రమ రిజిస్ట్రేషన్లు, నిషేధిత భూముల రిజిస్ట్రేషన్లపై వచ్చిన ఫిర్యాదుల మేరకు రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అవినీతి నిరోధక శాఖ ఏఎస్పీ విమలకుమారి ఆధ్వర్యంలో బుధవారం అర్ధరాత్రి వరకు సోదాలు నిర్వహించారు. రాష్ట్రంలో ఉన్న సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో బుధవారం ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. అందులో భాగంగా రేణిగుంట కార్యాలయంలో బుధవారం మధ్యాహ్నం నుంచి ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించి కార్యాలయాన్ని తమ అధీనంలోనికి తీసుకున్నారు. ఎవరూ బయటకు వెళ్లకుండా కార్యాలయ గేటును మూసివేసి విచారణ చేపట్టారు. క్రయ విక్రయాలు, అక్రమ రిజిస్ట్రేషన్ల వ్యవహారాలపై ఏసీబీ అధికారులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. సబ్ రిజిస్ట్రార్ ఆనందరెడ్డికి సహకరించిన డాక్యుమెంట్ రైటర్లు, ప్రైవేటు సిబ్బందిని కార్యాలయంలో లోపల ఏసీబీ అధికారులు విచారించారు. రాత్రి ఏఎస్పీ విమలకుమారి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి చేరుకుని నిషేధిత సర్వే నెంబర్లు, కోర్టులో పెండింగులో ఉన్న భూముల క్రయ విక్రయాలు జరిగాయా లేదా అన్న కోణంలో పత్రాలను పరిశీలించినట్లుగా సమాచారం. ఈ సందర్భంగా ఏసీబీ ఏఎస్పీ విమలకుమారి మీడియాతో మాట్లాడుతూ అన్ని రికార్డులను పరిశీలించి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తున్నట్లు చెప్పారు. ఈ దాడులు ఇంకా కొనసాగుతాయని, ఉన్నతాధికారుల పరిశీలన అనంతరం పూర్తి వివరాలు వెల్లడిస్తామని చెప్పారు.
అధికారులు అంటే రాష్ట్ర రాష్ట్రంలోనున్న ఎలిగేషన్స్ ఉండే కొన్ని సబ్ రిజిస్టర్ ఆఫీసుల మీద సర్ప్రైజ్ చెక్ చేయమని మా పైన ఉన్నతాధికారులు ఇన్స్ట్రక్షన్స్ మేరకు ప్రజెంట్ రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీస్లోని సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. ఇందులో మెయిన్గా ఏంటంటే ఎనీవేర్ రిజిస్ట్రేషన్ ఒకటి ఎనీవేర్ రిజిస్ట్రేషన్ ఒకటి తర్వాత ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ని రిజిస్టర్ చేయడము, డబల్ రిజిస్ట్రేషను, ఇట్లా ఒక త్రీ ఫోర్ పాయింట్స్ మీద మెయిన్గా చేస్తున్నాము. అది ఇంకా సెర్చెస్ జరుగుతున్నాయి. ఫైనల్ అయినాక మేము మా రిపోర్ట్ని పై అధికారులకి సబ్మిట్ చేస్తాం.
మేడం, నిషేధిత జాబితా భూములన్నీ కూడా రిజిస్ట్రేషన్ అయినట్లున్నాయి. నిషేధిత భూములు ట్వంటీ టూ ఏలో కూడా దానిపైన
అవే అన్నీ వెరిఫై చేస్తున్నాను. నేను చెప్పింది అదే పాయింట్ కదా, ప్రొహిబిటెడ్ అంటే నిషేధిత కదా, అదే వెరిఫై చేస్తున్నాను.
అవును.
అమౌంట్
అవి ఇంకా ఇప్పుడు నేను ఏమి చెప్పడానికి లేదండి. సెర్చెస్ నడుస్తున్నప్పుడు మధ్యలోనే కొంతవరకే నేను చెప్పగలను. ఇప్పుడు చేస్తున్న కారణం ఏంటంటే అది ఈ పాయింట్స్ మీద మేము అన్నీ చూస్తున్నాం. డాక్యుమెంట్స్ టైం పడుతుంది, ఇంకా టైం పట్టినాక నేను మళ్ళీ చెప్తాను.
మేడం, ఏసీబీలో హెడ్ కానిస్టేబుల్ అనే వ్యక్తి అండదండలు ఉన్నాయి ఆనంద్ రెడ్డికి, అందువల్ల అతను డిస్మిస్ అయిన వాళ్ళు ఇక్కడ వచ్చి విధులు నిర్వహిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఎవరు మేడం ఆ హెడ్ కానిస్టేబుల్?
ఎవరైనా ఉంటే కదా చెప్పడానికి. మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉంటే చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ వెరిఫై చేస్తాము. ప్రూవ్ అయితే పనిష్మెంట్ కూడా ఇస్తాము, ఇబ్బంది ఏం లేదు.
మేడం, సోదాలు ఇంకా కొనసాగుతాయా?
అవునండి, ఆ డాక్యుమెంట్స్ చూడడం టైం పడుతుంది, మీకు తెలిసిందే కదా. డాక్యుమెంట్స్ వెరిఫై చేస్తున్నారు, వెరిఫై చేసినాక అవుట్కమ్ చెప్తాను.
ఇప్పటివరకు ఏమైనా క్యాష్ ఏమైనా మీకు అవైలబుల్?
మళ్ళీ మొదటికి వస్తారండి.
మేడం, రికార్డు లేకుండా స్వాధీనం.
చేసుకున్నారా?
ఇంకా ఇప్పటికై ఏమి లేదండి. సెర్చెస్ స్టార్ట్ అయ్యాయి, చూస్తున్నారు డాక్యుమెంట్స్. ఇప్పుడు ఒక మన మన మనం ఇల్లు కొన్నాం కొనుక్కున్నాం అనుకోండి, దాని డాక్యుమెంట్ ఒక ఐదు నిమిషాలు చూడలేం కదా, మనదే చూసుకోలేము, అది ఎవరిదో చూడాలి. అందులోని చట్ట ప్రకారంగా చేశారా లేదా వెరిఫై చేయాలి. అది కొంచెం టైం పడుతుంది. అందులోని ఏసీబీ సోదాలంటే మీకు తెలిసిందే కదా.
అంటే గతంలో కూడా ఇప్పుడు మేడం? ఇప్పుడు ఇప్పుడు గతంలో కూడా మేడం అన్ని చెక్ చేస్తారు.
పాత విను మొత్తం లిస్ట్ అంతా తీసుకొని చూసుకుంటాను.
అన్ని.
మేడం, పూర్తి వివరాలు ఎప్పుడు లోపల తెలుసా? ఎవరు వెల్లడిస్తారు మేడం?
పూర్తి వివరాలు అయిపోయిన మరుక్షణమే చెప్తామండి. ఎంతవరకు వెతుక్కున్నామో అయిపోయిన వెంటనే చెప్తాం, అన్నీ చెప్తాం, ఏం పర్వాలేదు.
Okay okay thank you madam.
కాగా రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు వరుస దాడులు నిర్వహిస్తూ ఉండడంతో కార్యాలయంలో పెద్ద ఎత్తున అవినీతి రాజ్యమేలుతోందని ప్రజలు చర్చించుకుంటున్నారు.